అల్లూరి సీతారామరాజు జిల్లా వై రామవరం మండలం పాతకోట పంచాయతీ తుమ్సేర్ గ్రామ గిరిజనుల నీటి కష్టాలు ఎదురయ్యాయి. గ్రామంలో ఉన్న మంచినీటి బోరు 4 నెలల క్రితం మరమ్మతులకు గురైంది. ఇదే విషయాన్ని పంచాయతీ అధికారులు తెలియపరిచిన పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. ఇక చేసిందేమీ లేక గ్రామస్తులే వారి సొంత డబ్బులతో మంచినీటి బోరును మరమ్మతులు చేసుకునే పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు.
వై రామవరం మండలం, అల్లూరి జిల్లా. 4 నెలలు అవుతుంది బోర్ పాడైపోయి. సెక్రటరీకి చెప్పాము, రెస్పాన్సిబిలిటీ లేదు. ప్రెసిడెంట్కి కూడా చెప్పాను, అసలు రెస్పాన్సిబిలిటీ లేవన్న పాతకోట పంచాయతీకి. అందుకే మేము సొంతంగా డబ్బులు ఇచ్చి మరి తెచ్చుకున్నాం ఈ సామాన్లు. వాళ్ళు డ్రాప్ అయినా కానీ ఒక బోర్కి వచ్చి 1500 తీసుకుంటామంటున్నారు.
ఓన్లీ సామాన్లకి మాత్రం.
ఓన్లీ సామాన్ల కన్నా.
4 నెలల నుంచి నీళ్ళు లేక ఇబ్బంది పడాలి.
ఇబ్బంది పడిపోతున్నాము. ప్రస్తుతానికి ఇప్పుడు కాలువ నీళ్ళు కూడా తెచ్చుకుంటున్నారు, ఊట నీరు.
లేడీస్ కూడా గొడవ పడ్డారన్నారు, అది కూడా చెప్పు.
లేడీస్ కొట్టడం కూడా జరుగుతుంది. బోర్
ఇప్పుడు
బోర్ వల్ల ఇలా జరుగుతుంది అని చెప్పి.
బోరు వల్ల నీరు వల్ల అందరు లేడీస్ కొట్టడానికి కూడా జరుగుతుంది అన్న.
కొట్టుకోవడాలు కూడా జరిగింది.
బిందెలతో కొట్టుకున్నారు. అంటే ఇన్ని పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు.
అంత పెద్ద అభివృద్ధికి ఒక బోర్ కూడా బాగా లేకపోతే అది ఎలాగా?
ఎవ్వరు పట్టించుకోవడం లేదన్న, ఎవరు పట్టించుకోవడం లేదు. మనకి ఎక్కడికి వెళ్ళినా వైరమ్ వెళ్ళినా కానీ.